నమస్కారం, నవ్య న్యూస్ కి స్వాగతం. ఈరోజు వార్తల ముఖ్యాంశాలు. ప్రభుత్వ ఉద్యోగులంతా స్వేచ్ఛగా తమ ఓటు హక్కు వినియోగించుకోవాలి. జిల్లాలోని చీరాల అద్దంకిలోని పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ సెంటర్ను సందర్శించిన జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ రంజిత్ బాషా. కాంగ్రెస్ కు ఓటు వేద్దాం, దేశాన్ని కాపాడుదాం. చీరాల ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో దళిత హక్కుల పోరాట సమితి ప్రతినిధులు. ఎన్నికల్లో శాంతి భద్రతల పరిరక్షణకు నిష్పక్షపాతంగా నిర్వహించాలి. జిల్లాలో ఎన్నికల విధులు నిర్వహించేందుకు కేటాయించబడిన సాయుధ బలగాల అధికారులలో సమీక్షలో బాపట్ల జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్. బాపట్ల జిల్లాలోని చీరాల అద్దంకి పట్టణంలో మహిళా కళాశాలలో ఏర్పాటు చేసిన పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ సెంటర్ను జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ రంజిత్ బాషా పరిశీలించారు. ప్రభుత్వ ఉద్యోగులంతా స్వేచ్ఛగా తమ ఓటు హక్కు వినియోగించుకోవాలని బాపట్ల జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ పి రంజిత్ బాషా అన్నారు. బాపట్ల జిల్లాలోని చీరాల అద్దంకి పట్టణంలో మహిళా కళాశాలలో ఏర్పాటు చేసిన పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ సెంటర్ను జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ రంజిత్ బాషా పరిశీలించారు. ఈ క్రమంలోనే ఓటు వేయడానికి వచ్చిన ఉద్యోగులతో ఆయన మాట్లాడారు. ఓటర్లకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూడాలని అధికారులకు సూచనలు చేశారు. కలెక్టర్ వెంట చీరాల ఆర్ఓ జి సూర్యనారాయణ రెడ్డి, అద్దంకి ఆర్ఓ సునీల్ తదితరులు పాల్గొన్నారు. చీరాల పట్టణంలోని ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ కార్యాలయంలో దళిత హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం జరిగింది. సమావేశంలో ఆ సమితి రాష్ట్ర అధ్యక్షులు ప్రభాకర్ రావు మాట్లాడారు.
చీరాల పట్టణంలోని ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ కార్యాలయంలో దళిత హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఆ సమితి రాష్ట్ర అధ్యక్షులు ప్రభాకర్ రావు మాట్లాడారు. భారతదేశంలో త్వరలో సార్వత్రిక ఎన్నికల్లో మతోన్మాద బీజేపీ ప్రభుత్వాన్ని ఓడించి ఇండియా కూటమిని గెలిపించాలన్నారు. ముఖ్యంగా దళితుల, ముస్లింలపై బీజేపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దాడులు పెరిగిపోయాయన్నారు. దళితుల రక్షణకు అన్న అనేక చట్టాల్ని కూడా బీజేపీ ప్రభుత్వం రద్దు చేసి దేశంలో దళిత వెనుకబడిన వర్గాల్ని అణచివేస్తుందన్నారు. ఇక రాష్ట్రంలో పరిస్థితులు చూస్తే మూడు పార్టీలు బీజేపీకి పొత్తు కాస్తున్నాయన్నారు. ఇలాంటి సమయంలో ఖచ్చితంగా కాంగ్రెస్ అధికారంలోకి రావాల్సి ఉందని తెలిపారు. ఇండియా కూటమికి మద్దతు తెలియజేసి ఎన్డీఏ కూటమిని గద్దె దించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సామ్యుల్, వెంకటేశ్వర్లు, వీరాంజనేయులు, జోసెఫ్ తదితరులు పాల్గొన్నారు.
ఈ లోక్సభ ఎన్నికల్లో ప్రచారం చేసే క్రమంలో మనం చూసినట్టయితే ఒకరినొకరు దూషించుకునేటటువంటి కార్యక్రమం జరుగుతుంది తప్ప, నేను ఈ మంచి పనులు చేశాను కాబట్టి నాకు ఓటు వేయండి అని అడిగేటువంటి పరిస్థితి మనకేం కనిపించట్లేదు. కేంద్ర ప్రభుత్వంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ గత పది సంవత్సరాల్లో ప్రజల్ని ఆ ఈ ప్రభుత్వం చేసినటువంటి మోసాలు స్వతంత్రం వచ్చిన తర్వాత ఎవరు చేయలేదు. అందుకు ఒకటి రెండు మూడు చెప్తాను మీకు నేను. చాలా ఉన్నాయి వాళ్ళు చేసినటువంటి వాగ్దానాల్లో. మొదటిది ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా అన్నారు. ఆయన ఏమో ఖాళీ చెంబు ఏదో పట్టుకుని వచ్చాడు. అమరావతి నిర్మాణం అన్నాడు, దానికి డబ్బులు ఇవ్వలేదు. తర్వాత రాయలసీమకి ఉత్తరాంధ్రకి అభివృద్ధికి డబ్బులు ఇస్తానన్నారు, అది లేదు, ఆ ప్యాకేజీ లేదు. సో మొత్తానికి కేంద్ర ప్రభుత్వం నుంచి పోలవరానికి నిధులు అన్నారు, అవి కూడా రాలేదు. సో అందుకని మనం అడుగుతుంది ఏంటంటే ప్రత్యేక హోదాకి ఏమేమైతే అర్హత ఉన్నాయో అన్నీ ఇమ్మని అడిగారు. ఆయనే వాగ్దానం చేశాడు వచ్చి ప్రచారం లాస్ట్ టైం దాంట్లో. ఇక రెండో అంశం ఏంటంటే ప్రధానంగా మనం చూడవలసింది సంవత్సరానికి రెండు కోట్ల మందికి ఉపాధి కల్పిస్తామని చెప్పారు. అంటే ఈ పది సంవత్సరాల్లో ఇరవై కోట్ల మందికి యువకులకి ఉపాధి కల్పించి ఉండాలి ఆ లెక్కల ప్రకారంగా. అలాగే నలభై కోట్ల మందికి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ చేస్తున్నారు. స్కిల్ ఇండియా అని చెప్పేసి ఒక్కొక్క దానికి ఒక పెద్ద గొప్ప అడ్వర్టైజ్మెంట్ చేస్తూ ఉంటారు ఆయన. సో అందుకని మనం ఏమన్నామంటే స్కిల్ ఇండియా ఒక ఎక్కడికి వెళ్ళిందో మనకు తెలియదు, అలాగే ఇరవై కోట్ల ఉద్యోగాలు ఏమయ్యాయో మనకు తెలియదు. సో ఒకటి పాయింట్ మూడు శాతంగా ఉన్నటువంటి ఈ నిరుద్యోగత రేటు ఇవాళ ఎనిమిది పాయింట్ మూడు శాతానికి వెళ్ళింది నరేంద్ర మోడీ గారు వచ్చిన పది సంవత్సరాలు.
సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా బాపట్ల జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఆదేశాల మేరకు చీరాల సబ్ డివిజన్ పరిధిలోని Chirala two town police station పరిధిలో పలు ప్రాంతాల్లో పోలీసులు, కేంద్ర సాయుధ బలగాలు వాహన తనిఖీలు నిర్వహించారు.
సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా బాపట్ల జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఆదేశాల మేరకు చీరాల సబ్ డివిజన్ పరిధిలోని Chirala two town police station పరిధిలోని పలు ప్రాంతాల్లో పోలీసులు, కేంద్ర సాయుధ బలగాలు వాహన తనిఖీలు నిర్వహించారు. ముఖ్యంగా Chirala two town C I Somasekhar ఆధ్వర్యంలో ఎస్ఐ మురళి సిబ్బంది, బీఎస్ఎఫ్ సిబ్బందితో జాన్పేట, జయంతిపేట, మరియంపేటలో రూట్ మార్చ్ నిర్వహించారు. ఈ క్రమంలోనే ఆయా ప్రాంతాల్లోని రౌడీ షీటర్స్ కి సైతం కౌన్సిలింగ్ నిర్వహించారు.
చరిత్రలో నేటి ముఖ్యమైన ఘటనలను ఒకసారి చూద్దాం.
చీరాల మండలం ఈపురుపాలెం గ్రామంలో ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో మహిళలతో ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి టీడీపీ ఎమ్మెల్సీ పంచుమర్తి అనురాధ పాల్గొని మాట్లాడారు. చీరాల మండలం ఈపురుపాలెం గ్రామంలో ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో మహిళలతో ఆత్మీయ సమావేశం జరిగింది. సమావేశానికి టీడీపీ ఎమ్మెల్సీ పంచుమర్తి అనురాధ పాల్గొని మాట్లాడారు. రాష్ట్రంలో నేడు ఓట్ల కోసం రాజకీయ డ్రామాలు చేస్తున్న జగన్మోహన్ రెడ్డి కుట్రలను ప్రజలు తిప్పికొట్టాలన్నారు. చీరాలలో కూటమి అభ్యర్థి మాలకొండయ్యను గెలిపించి చంద్రబాబు లాంటి విజనరీ నేతను సీఎంగా చేసుకునేందుకు ప్రజలు సిద్ధంగా ఉండాలని ఎమ్మెల్సీ అన్నారు. ప్రధానంగా అమలు కాని పథకాలను ప్రకటిస్తూ కేవలం ఓట్ల కోసమే జగన్మోహన్ రెడ్డి ప్రజల్ని మోసం చేస్తున్నారని ఎమ్మెల్సీ అనురాధ ఆరోపించారు. సార్వత్రిక ఎన్నికల ప్రచార పర్వంలో భాగంగా చీరాల మున్సిపల్ పరిధిలోని పలు వార్డుల్లో చీరాల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మాజీ ఎమ్మెల్యే amanchikrishnamohan పర్యటించారు. సార్వత్రిక ఎన్నికల ప్రచార పర్వంలో భాగంగా చీరాల మున్సిపల్ పరిధిలోని ఎల్బీఎస్ నగర్ తదితర ప్రాంతాల్లో చీరాల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మాజీ ఎమ్మెల్యే amanchikrishnamohan పర్యటించారు. ఈ క్రమంలోనే వార్డులో ప్రతి ఇంటికి వెళ్లి ఓట్లు అభ్యర్థించారు. తాను ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో చీరాల నియోజకవర్గానికి చేసిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాల గురించి ఆమంచి ప్రజలకు వివరించారు. ఇదే క్రమంలో గడిచిన ఐదేళ్లలో చీరాలలో జరిగిన అభివృద్ధి తిరోగమనాన్ని ప్రజలు వివరించారు. ఐదేళ్లలో స్థానిక ఎమ్మెల్యే కరణం నియోజకవర్గాన్ని అన్ని విధాలా దోచుకున్నారన్నారు. ఇసుక, బియ్యం అమ్ముకుంటూ పంచాయతీ నిధులతో సైతం పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడ్డారని ఆరోపించారు. ప్రజలు ఇప్పటికైనా రానున్న ఎన్నికల్లో తన హయాంలో జరిగిన అభివృద్ధిని చూసి తనకు ఓటు వేసి గెలిపించాలని ప్రజలను ఆయన కోరారు. ప్రధాన పార్టీల అభ్యర్థుల ఖర్చులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ చీరాల ఆర్డీఓ కార్యాలయం వద్ద బీఎస్పీతో పాటు పలు స్వతంత్ర పార్టీల అభ్యర్థులు ఆర్ఓ సూర్యనారాయణ రెడ్డికి వినతి పత్రం అందించారు. ప్రధాన పార్టీల అభ్యర్థుల ఖర్చులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ చీరాల ఆర్డీఓ కార్యాలయం వద్ద బీఎస్పీతో పాటు పలు స్వతంత్ర పార్టీల అభ్యర్థులు ఆర్ఓ సూర్యనారాయణ రెడ్డికి వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా ప్రధాన పార్టీ అభ్యర్థులు ఎన్నికల కమిషన్ పరిధి దాటి ఖర్చు చేస్తున్నారని వారిపై వెంటనే చర్యలు తీసుకోవాలని ఆర్ఓను కోరారు. వైసీపీ, టీడీపీ, కాంగ్రెస్ అభ్యర్థులు నామినేషన్ రోజునే అధికంగా డబ్బులు ఖర్చు చేసి ఎన్నికల కమిషన్ పరిధి దాటారని ఆరోపించారు. నిబంధనలకు విరుద్ధంగా అభ్యర్థులు ఖర్చు చేసినప్పటికీ వారిపై సంబంధిత అధికారులు ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం ఎంతవరకు న్యాయమని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో స్వతంత్ర అభ్యర్థులు రవికుమార్, వెంకటేశ్వర్లు, బీఎస్పీ పార్టీ నాయకులు భగత్ సింగ్ తదితరులు పాల్గొన్నారు. చీరాల పట్టణంలోని ఆర్ఓబీ సమీపంలో సీనియర్ సిటిజన్ కార్యాలయంలో భారత్ బచావో ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఇండియా కూటమికి ఓటు వేసి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటూ ప్రజలకు పిలుపునిచ్చారు.
చీరాల పట్టణంలోని ఆర్ఓబీ సమీపంలో సీనియర్ సిటిజన్ కార్యాలయంలో భారత్ బచావో ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం జరిగింది.
ఈ సందర్భంగా ఇండియా కూటమికి ఓటు వేసి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటూ ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ దేశంలో రెండు వేల పద్నాలుగులో అధికారం చేపట్టిన బీజేపీ ప్రభుత్వం మతోన్మాద ధోరణితో పరిపాలన కొనసాగించిందన్నారు. ముఖ్యంగా సంక్షేమం, అధికారం పక్కన పెట్టి క్రిస్టియన్, ముస్లింలపై ఏకపక్ష దాడులు చేసిందని ఆరోపించారు. ఇక దేశ సంపదను విచ్చలవిడిగా దోచేసి కరప్షన్ దేశంగా భారతదేశాన్ని బీజేపీ తయారు చేసిందని ఆరోపించారు. ప్రధాని నరేంద్ర మోదీ స్వయంగా కుల మతాల్ని రెచ్చగొట్టే విధంగా ప్రసంగాలు చేస్తే ఆర్ఎస్ఎస్ ను ప్రోత్సహిస్తున్నాయన్నారు. నాలుగు వందల ఎంపీ సీట్లు వస్తే అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని కూడా రద్దు చేస్తామని బీజేపీ నేతలు చేసిన వ్యాఖ్యల్ని సిగ్గుచేటన్నారు. బీజేపీ మతోన్మాద పార్టీకి సహకరిస్తున్న టీడీపీ, జనసేన, వైసీపీలను ఏపీ ప్రజలు చిత్తు చిత్తుగా ఓడించి ఇండియా కూటమికి పూర్తి మద్దతు తెలియజేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో భారత్ బచావో జాతీయ ప్రతినిధులు గోపీనాథ్, భాస్కర్రావు, సీతా మహాలక్ష్మి, రత్నశ్రీ, జ్యోతి, సామ్యుల్, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
Savitribai Phule education and charitable trust చైర్పర్సన్గా, అఖిల భారత శరీర అవయవదాతల సంఘం వ్యవస్థాపకురాలుగా నేను మీకు పరిచయం ఉండొచ్చు. కానీ ఈవేళ మేము చేస్తున్న కార్యక్రమాలన్నింటినీ పక్కన పెట్టి గత ఏడాది రెండు ఏళ్లుగా భారతదేశం ఉన్న పరిస్థితుల్ని అవలోకన చేసిన తర్వాత ఈ దేశ ప్రజలు రక్షించడం కోసం భారత బచావో మూవ్మెంట్ తప్ప ఇంకొక అదర్ ఆల్టర్నేషన్ ఇండియాలో కనిపించినందున మాలాంటి సామాజిక కార్యకర్తలు, ప్రగతిశీల శక్తులందరూ కూడా కలిసి పనిచేస్తున్నాం. మీరు ఎద్దేళ్ళు కర్ణాటక చూశారు, దాదాపు రెండు వందల యాభై సంఘాల పైన పనిచేశాయండి అక్కడ బీజేపీని ఓడించడం కోసం. అట్లాగే తెలంగాణలో కానీ ఈవేళ మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఎందుకు చెబుతున్నామంటే బీజేపీ లాంటి ఒక మతతత్వ పార్టీ, ఫాసిస్ట్ పార్టీ, కార్పొరేట్ శక్తులకి తాకట్టు భారతదేశాన్ని మొత్తాన్ని తాకట్టు పెట్టి ఈ దేశంలో డెబ్బై ఒక్క శాతం ఆదాయాన్ని లేదా మన సంపదని వాళ్ళకి కట్టబెట్టి ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ అమ్మేసి ముఖ్యంగా భారతదేశంలో మహిళల భద్రతకి ప్రశ్నార్థకమైపోయిన దేశంగా దీన్ని తయారు చేసి హత్రాస్ సంఘటనలో కానీ, బిల్కిస్ బానో కానీ, రెజ్లర్ విషయంలో కానీ, మణిపూర్లో జరిగిన ఆడపిల్లల అత్యాచారాలు, ఆ మారణ హోమం ఇవన్నీ చూసిన తర్వాత, అనేక ఉదంతాలు చూసిన తర్వాత దాదాపు బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నాలుగు లక్షల పైన మహిళల మీద రేప్ కేసులు నమోదయ్యాయి. కనీసం ఎవరికి శిక్షలు లేవు. బీజేపీ పార్టీలో ఉన్న ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ వాళ్ళు నిస్సిగ్గుగా నిర్లజ్జగా ఈ అత్యాచారాలకి మారణ హోమానికి తెగబడుతున్నా కానీ శిక్షించని ప్రభుత్వాలు మేము చూసాం.
ఈ దేశంలో జరుగుతున్నటువంటి పరిణామాలు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా రెండు వేల పద్నాలుగులో కేంద్రంలో ఆర్ఎస్ఎస్ బీజేపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, అదేవిధంగా తెలంగాణలో ఆంధ్రాలో కూడా ప్రభుత్వాలు ఏర్పడిన తర్వాత మానవాభివృద్ధి సూచకలు ఏవైతే ఉన్నాయో అదేమిటంటే అక్షర అక్షరాస్యత, అదేవిధంగా మెటర్నల్ మోర్టాలిటీ రేట్ అంటే బాలింత మరణాల రేటు, శిశు మరణాల రేటు, తరువాత సంపద సృష్టి వీటిలో చూసుకుంటే ప్రపంచవ్యాప్తంగా అన్ని నూట ఎనభై దేశాలను పోల్చినట్లయితే భారతదేశం అట్టడుగు స్థాయిలో ఉన్నది. ఇది వాస్తవం. ఈక్విటీ ల్యాబ్ అని ప్రపంచంలో ఉన్నటువంటి స్వీడన్లో ఉన్నటువంటి వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా సర్వే చేసి భారతదేశం అభివృద్ధి చెందుతుంది, సబ్కా వికాస్ సబ్కా సాత్ అంటున్నాడు, సబ్కా విశ్వాసాన్ని మధ్యలో తెచ్చాడు. తర్వాత ప్రజలకి మేము అధికారంలో ఉన్నందువల్లనే ప్రజలంతా కూడా బతుకుతున్నారు, లేకుంటే చచ్చిపోయాడని మాట్లాడుతున్నారు. తర్వాత మొన్న నిన్నగాక మొన్న రాజస్థాన్లో ఒక ప్రధానమంత్రి, భారతదేశ ప్రధానమంత్రి సిగ్గు శరమ లేకుండా కాంగ్రెస్ అధికారంలోకి వస్తే తా హిందువుల తాలిబొట్లు, హిందూ స్త్రీల తాలిబొట్లు అన్నీ కూడా ముస్లిమ్స్కి ఇస్తారు, ఆస్తుల కోసం మొత్తం కూడా వాళ్ళకి రాసిస్తారంటున్నారు. తరువాత ముస్లిమ్స్ మీద, మైనారిటీస్ మీద ఇంకొక అపవాదు వేశాడు, వీళ్ళు ఎక్కువ మందిని పిల్లలు పుట్టిస్తున్నారని. సచార్ కమిటీ, కేంద్ర ప్రభుత్వం వేసిన సచార్ కమిటీలోని ముస్లిం పాపులేషన్ తగ్గుతుంది అని చెప్పేసి కూడా రికార్డు ఉన్నది.
నేటి తిరుమల తిరుపతి సమాచారం ఒకసారి పరిశీలిద్దాం.
తిరుమలలో శ్రీవారి దర్శనానికి భక్తులు బారులు తీరుతున్నారు. ఏప్రిల్ నెలలో ఇరవై పాయింట్ ఒకటి ఏడు లక్షల మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారని టీటీడీ ఈవో ధర్మారెడ్డి తెలిపారు. శుక్రవారం తిరుపతిలోని అన్నమయ్య భవన్ నుండి నిర్వహించిన డయల్ your EO కార్యక్రమాల్లో వివరాలను వెల్లడించారు. ఈ నెలలో భక్తులు సమర్పించుకున్న కానుకల ద్వారా హుండీకి నూట ఒకటి పాయింట్ ఆరు మూడు కోట్ల ఆదాయం వచ్చిందని వివరించారు. తొంభై నాలుగు పాయింట్ రెండు రెండు లక్షల లడ్డూలను విక్రయించామని, ముప్పై తొమ్మిది పాయింట్ ఏడు మూడు లక్షల మంది భక్తులకు అన్నప్రసాదం అందించామని పేర్కొన్నారు. ఎనిమిది పాయింట్ సున్నా ఎనిమిది లక్షల మంది భక్తులు తలనీలాలు సమర్పించుకున్నారని ఆయన తెలిపారు.
నేటి వాతావరణ సమాచారం ఒకసారి పరిశీలిద్దాం. దక్షిణ ఛత్తీస్గఢ్ నుంచి రాయలసీమ వరకు తెలంగాణ మీదుగా సగటు సముద్ర మట్టానికి పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఉన్న ద్రోణి శనివారం తక్కువగా గుర్తించబడింది. ఆంధ్రప్రదేశ్ యానాంలో దిగువ ట్రోపో ఆవరణంలో నైరుతి దిశగా గాలులు వీస్తున్నాయి. వార్తల్లో నేటి అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్ర ముఖ్యమైన అంశాలు ఒకసారి పరిశీలిద్దాం. కృత్రిమ మేధ ఆధారిత ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానాన్ని అమెరికా తన ఎడ్వర్డ్స్ ఎయిర్ ఫోర్స్ బేస్లో పరీక్షించింది. ఈ యుద్ధ విమానాన్ని మానవ పైలట్ కాకుండా ఏఐ నియంత్రిస్తుంది. తాజాగా చేపట్టిన ఈ ప్రయోగంలో యుద్ధ విమానంలో అమెరికా ఎయిర్ ఫోర్స్ కార్యదర్శి ఫ్రాంక్ కెడాల్ ప్రయాణించారు. ఎయిర్ ఫోర్స్ శక్తిని మరింత బలోపేతం చేయాలని అమెరికా ప్రణాళికలు రచిస్తుంది. రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి వెయ్యికి పైగా మానవరహిత యుద్ధ విమానాల్లో ఏఐ టెక్నాలజీని ప్రవేశపెట్టే యోచనలో ఉంది. లోక్సభ ఎన్నికల వేళ నేతల మధ్య మాటల తూటాలు పెడుతున్నాయి. ప్రతి సభలో రాహుల్ గాంధీపై తనదైన శైలిలో విమర్శలు చేస్తూ ఉన్నారు ప్రధాని మోదీ. రాహుల్ను ప్రతి సభలో షహజాదా, యువరాజు అని ప్రధాని మోదీ సంబోధించడాన్ని ప్రియాంక గాంధీ తప్పుపట్టారు. మోదీ షెహన్ షా చక్రవర్తి అంటూ కౌంటర్ ఇచ్చారు. ప్రధాని మోదీ హయాంలో నియంతృత్వం పెరిగిపోయిందన్నారు. బీజేపీ రాజ్యాంగాన్ని మార్చే కుట్ర చేస్తోందన్నారు. రాజ్యాంగాన్ని మారుస్తామని బీజేపీ నేతలు బహిరంగంగా చెబుతున్నారన్నారు. తన సోదరుడు రాహుల్ గాంధీని తరచుగా మోదీ యువరాజుగా పోలుస్తున్నారని, దేశ ప్రజల కోసం ఆయన నాలుగు వేల కిలోమీటర్ల పాదయాత్ర చేశారని, మోదీనే చక్రవర్తిగా పాలిస్తున్నారని కౌంటర్ ఇచ్చారు.
Andhra Pradesh integrated common entrance test రెండు వేల ఇరవై నాలుగు పరీక్ష మే ఆరు, ఏడు తేదీల్లో జరగనుంది. ఈ మేరకు ICET chairman Srikrishna Devaraya university V C Hussain Reddy ఓ ప్రకటనలో తెలిపారు. కాగా ఈ పరీక్షకు రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం నలభై ఎనిమిది వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది మంది విద్యార్థులు దరఖాస్తు చేసుకున్నారు. వారిలో ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది మంది అమ్మాయిలు, పద్దెనిమిది వేల ఎనిమిది వందల తొంభై మంది అబ్బాయిలున్నారు. ఆన్లైన్ విధానంలో జరిగే పరీక్షకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నూట పదకొండు పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేశామని, అలాగే తెలంగాణలో మరో రెండు పరీక్షా కేంద్రాలు కూడా ఏర్పాటు చేసినట్లు ఐసెట్ చైర్మన్ హుసేన్ రెడ్డి తెలిపారు. దేశీయ మార్కెట్కు నయా పల్సర్ బైక్ ను పరిచయం చేసింది Bajaj Auto. Pulsar N S four hundred Z పేరుతో విడుదల చేసిన ఈ బైక్ ప్రారంభ ధర ఒకటి పాయింట్ ఎనిమిది ఐదు లక్షలుగా నిర్ణయించింది. ఈ ధరలు ఢిల్లీ షోరూమ్ కి సంబంధించినవి. మూడు వందల డెబ్బై మూడు సీసీ సింగిల్ సిలిండర్ ఇంజన్తో తయారైన బైక్ ముప్పై తొమ్మిది పాయింట్ నాలుగు బీహెచ్పీ శక్తినివ్వనుంది. Duke three ninety, Triumph four hundred, Apache three ten, Harley four ఫార్టీలకు పోటీగా సంస్థ ఈ మోడల్ అందుబాటులోకి తీసుకొచ్చింది. డామినర్ ఫోర్ హండ్రెడ్ కంటే నలభై ఆరు వేల తక్కువకి సంస్థ ఈ బైక్ అందిస్తుంది. ధర్మశాల వేదికగా జరుగుతున్న మ్యాచ్లో చెన్నై సూపర్ కింగ్స్ కు ఆరంభంలోనే షాక్ తగిలింది. రెండో ఓవర్లోనే మొదటి వికెట్ కోల్పోయింది. హర్షదీప్ సింగ్ వేసిన ఐదో బంతికి అజింక్య రహానే రబడాకు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. చాలా తక్కువ ఎత్తులో వచ్చిన బంతిని రబడా అద్భుతంగా ఒడిసి పట్టాడు. రెండు ఓవర్లు ముగిసేసరికి సిఎస్కే స్కోరు పదిహేడు బై ఒకటి కాగా సిఎస్కే పది మ్యాచ్లాడి ఐదు గెలిచి ఐదింట్లో ఓడిపోయి పది పాయింట్లతో ఐదో స్థానంలో కొనసాగుతుంది. పది మ్యాచ్ల్లో నాలుగు మ్యాచ్లు గెలిచిన పంజాబ్ కింగ్స్ ఎనిమిది పాయింట్లతో ఎనిమిదో స్థానంలో ఉంది. Navya News ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ప్రభుత్వ ఉద్యోగులంతా స్వేచ్ఛగా తమ ఓటు హక్కు వినియోగించుకోవాలి. జిల్లాలోని చీరాల అద్దంకిలోని పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ సెంటర్ను సందర్శించిన జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ రంజిత్ బాషా. కాంగ్రెస్ కు ఓటు వేద్దాం, దేశాన్ని కాపాడుదాం. చీరాల ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో దళిత హక్కుల పోరాట సమితి ప్రతినిధులు. ఎన్నికల్లో శాంతి భద్రతల పరిరక్షణకు నిష్పక్షపాతంగా నిర్వహించాలి. జిల్లాలో ఎన్నికల విధులు నిర్వహించేందుకు కేటాయించబడిన సాయుధ బలగాల అధికారులలో సమీక్షలో బాపట్ల జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్. Navya News ఇంతటితో సమాప్తం. నమస్కారం.